ప్రొద్దుటూరులో అందరూ కూడా మేమందరం కూడా ఆశావాహులంగా ప్రొద్దుటూరులో నేను ఒక ఆయన, ప్రవీణ్ కుమార్ రెడ్డి, అనుంచి సురేష్ గారు, లింగారెడ్డి, ఇంకా కొంతమంది వాళ్ళందరూ కూడా మాకు కూడా టికెట్ కావాలని ప్రయత్నాలు చేసినారు. దాదాపుగా నాలుగైదు నెలల నుంచి పార్టీ కార్యక్రమాలన్నీ చేస్తూ మరి అన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చిన కారణంగా మరి చంద్రబాబు నాయుడు గారు సర్వేల ఆధారంగా టికెట్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి సర్వేలు చేసుకోమని చెప్పినాము. ఎవరికి సర్వే వచ్చి ఎవరికి సర్వేలో అయ్యే ఎక్కువ మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళను వాళ్ళకు టికెట్ ఇవ్వమని కూడా మేము అందరం చెప్పడం జరిగింది. ఆయన కలిసినప్పుడు ఆయన నాలుగు సార్లు ఐదు సార్లు సర్వేలు చేయించుకున్న తర్వాత మరి ఈరోజు చాలామంది ఇక్కడ ముగ్గురు నలుగురు ఆశావాహులు ఉండబడినప్పటికీ కూడా మరి సర్వేలు అందరికంటే హైయెస్ట్ సర్వే ఉందనే వాళ్ళ దృష్టిలో కనపడిన తర్వాత గౌరవ తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా ఈ హైయెస్ట్ సర్వేని గుర్తించి హైయెస్ట్ సర్వే వరదరాజుల రెడ్డికి ఉన్నదనే ఆలోచనతో కొంత సంప్రదింపులు జరిపిన తర్వాత అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ proddatur నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, లోకేష్ గారికి, మరి అచ్చెన్నాయుడు వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. దాంట్లో మాకు ఏం భేషజాలు లేవు, మాకేమి పట్టుదల లేవు. ఈ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రొద్దుటూరులో గెలవాలనేది ఒక్కటే మా ఇంటెన్షన్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడా వైసీపీ పార్టీ గెలవడం జరిగింది. ఈసారి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని అందరము ఏకతాటి మీద నిలబడి గెలిపిస్తాం తప్పనిసరిగా. ఈ proddatur నియోజకవర్గము రాబోయే ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా మేము proddatur నుంచి తప్పకుండా గెలిపించి ఒక సీట్ అయితే ఆయనకి ఇస్తాం. ఇక్కడ proddatur ప్రొద్దుటూరులో పార్టీ టికెటు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చినారు. దానికి కారణం ఎవరంటే proddatur ప్రజలు. proddatur ప్రజలందరూ కూడా ఐవీఆర్లో కానీ లేదు వాళ్ళు వచ్చి సర్వే చేసుకున్న ఐదారు సార్లు వాళ్ళు వచ్చి టీములు సర్వే చేసుకొని పోవడంలో కానీ ప్రతి ఒక్కరూ సర్వేలలో కానీ ఐవీఆర్ సర్వేలలో కానీ ప్రతి ఒక్కరూ నా అభ్యర్థిత్వాన్ని బలపరిచిన కారణంగానే ప్రొద్దుటూరులో ఈరోజు వరదరాజుల రెడ్డికి టికెట్ రావడం జరిగింది. నాకు ఏదన్నా టికెట్ ఇప్పించినారంటే proddatur ప్రజలు, ఏ లీడరు లేడు, ఎవరు లేరు. proddatur ప్రజల వాళ్ళ నేను కావాలని ప్రొద్దుటూరులో నేనైతే బాగుంటుందని అందరూ ప్రతి ఒక్క ప్రజలు అందరూ మరి వాళ్ళు విచారణలో కానీ ఐవీఆర్ సర్వేలు కానీ ఎన్ని రకాల సర్వేలు చేసినప్పుడు ఎన్ని రకాల సర్వేలు చేసినారనేది కూడా మనకు తెలియని విషయంగా చంద్రబాబు నాయుడు గారు సర్వేలు చేసినారు. ఈ అన్ని సర్వేలలో కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇక్కడ varada rajula reddy కావాలని వాళ్ళందరూ కోరినారు. మెజారిటీ పీపుల్ దాదాపు డెబ్బై రెండు పర్సెంట్ proddatur ప్రజలందరూ కూడా varada rajula reddy కావాలనే దాని మీద నా అభ్యర్థిత్వాన్ని అన్ని రకాల పరిశీలించి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా varada rajula reddy proddatur Telugu Desam party అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. వారందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు జరుపుకుంటూ భవిష్యత్తులో పార్టీ కోసం మేమందరం కలిసి కష్టపడి పనిచేసి ఇంకా పార్టీని గెలిపించుకొని భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేస్తాం.